ఉపాధిహామీ పథకం పేరు మార్పుపై మంత్రి సత్యకుమార్ స్పందిస్తూ కీలక వ్యాఖ్యలు చేశారు. దేశ ప్రజలు ఎక్కువగా మాట్లాడే మాతృభాషకు ప్రాధాన్యమిస్తూ పథకానికి పేరు నిర్ణయించినట్లు ఆయన చెప్పారు. ఈ నిర్ణయం ప్రజలకు మరింత దగ్గరయ్యేలా ఉంటుందని తెలిపారు. పేరు మారినంత మాత్రాన పథకం లక్ష్యం ఎక్కడా మారలేదని, గ్రామీణ పేదలకు ఉపాధి కల్పించడమే ప్రభుత్వ ప్రధాన ఉద్దేశమని స్పష్టం చేశారు. పేరు మార్పును రాజకీయ కోణంలో చూడటం సరికాదని మంత్రి అన్నారు. ఉపాధిహామీ పథకం గ్రామీణ ప్రాంతంలో ఉపాధి అవకాశాలను గణనీయంగా పెంచిందని గుర్తు చేశారు. ముఖ్యంగా కరోనా సమయంలో కోట్లాది కుటుంబాలకు ఈ పథకం జీవనాధారంగా నిలిచిందని చెప్పారు.
అంటే వ్యాధి బారిన పడిన తర్వాత రియాక్ట్ కావడం, తర్వాత ట్రీట్మెంట్ అందించడం కాకుండా ప్రిడిక్టివ్ ప్రివెంటివ్ మెజర్స్ దిశగా, ప్రివెంటివ్ ప్రిడిక్టివ్ ప్రివెంటివ్ మెజర్స్ దిశగా, వెల్నెస్ అప్రోచ్ దిశగా కూడా ప్రయత్నాలు చేయాలి. దాంట్లో ఈ డిసీజ్ తద్వారా డిసీజ్ బర్డన్ కూడా తగ్గించే దిశగా ప్రయత్నం చేస్తున్నామని చెప్పడం జరిగింది. ఏఐని ఏ విధంగా మన దగ్గర పెద్ద చాలా పెద్ద ఎత్తున ఈ డేటా ఉంటుంది. క్షేత్రస్థాయిలో ఆశా, ఏఎన్ఎంలు వీళ్ళు సిహెచ్ఓలు సేకరించిన డేటా పెద్ద స్థాయిలో ఉంటుంది. ఆ డేటాను టెక్నాలజీతో అనుసంధానం చేసుకుంటూ ఏ రకంగా ఏఐ టూల్స్ని వాడుతూ క్వాలిటీ హెల్త్ కేర్ సర్వీస్ డెలివరీని పెంచవచ్చు అనే విషయాన్ని కూడా స్థూలంగా ఈ డిసీజ్ ఈ నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ ఏవైతే ఉన్నాయో ఆ డిసీజ్ బర్డన్ను తగ్గించడానికి కూడా టెక్నాలజీని ఏ రకంగా ఉపయోగించుకోవాలనే విషయం మీద దాదాపు రెండు గంటల పాటు ఈ చర్చ జరిగిన విషయం మీకు తెలియజేస్తున్నాను. ఇది ప్రధానంగా ఏంటంటే ఏ రాష్ట్రంలో కూడా ఇటువంటి చర్య తీసుకోలేదు.